హలో అండి, అందరికీ నమస్కారం. చూడండి, ఈరోజు చిక్కుళ్ళు కోసాను. మా పెరట్లో కాసినటువంటి పాదికి ఇన్ని చిక్కుళ్ళు వచ్చినాయండి. 1.5 కేజీ ఉన్నాయి. ఇవి చిన్న చిక్కుళ్ళు అండి, గింజ చాలా చిన్నగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉన్నాయండి. లాస్ట్ టైం కూడా కోసాం, మళ్ళీ ఇప్పుడు కోసాను. ఇది రెండోసారి కోయడం. ఈ కోసేటప్పుడు వీడియో చేయాలంటే కొంచెం ఎండగా ఉందండి, అందుకని చేయలేకపోయాను. పైన పాదు మొత్తం పైకి ఎక్కిందండి. చాలా అసలు హెల్తీగా వస్తున్నాయి కాయలు, ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా. నల్లి పురుగు మాత్రం పడుతుంది, అవి తెంచి పారేస్తుంటే అయిపోతుంది. చేత్తో నలిపినా కూడా నల్లి పురుగు అనేది వెంటనే చనిపోతుందండి. ఇంకా ఈ కాయలకి ఎలాంటి ఎఫెక్ట్ రావట్లే. 1, 2, 3 కాయలు తప్ప మిగతా అన్నీ బాగుంటున్నాయి. చూడండి ఎంత చక్కగా చాలా తయారయ్యి గింజలతో ఉన్నాయండి. 5 గింజల కాయలు ఇవి, నాటు చిక్కుళ్ళు అంటారు కదా అవి. చాలా హెల్తీగా కూడా ఉన్నాయండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది చేస్తుంటే వీటితోటి. ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా చక్కగా ఇంట్లో పండించుకున్నటువంటి చిక్కుళ్ళు చాలా బాగా వస్తున్నాయండి పాదుకి. చూడండి, ఈసారి కోసినప్పుడు నేను వీడియో చేస్తాను. చూడండి ఎంత బాగా ముదిరి చక్కగా లేతగా వైట్ అండ్ గ్రీన్ కలర్లో చక్కగా ఉన్నాయి కాయలు అయితే మాత్రం. చిక్కుళ్ళు బాగున్నాయండి ఇవి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్.